శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 50వ సర్గమునందు సీతాదేవిని మాత్రమే కాదు, మున్ముందు శ్రీరాముడు మిమ్మల్ని కూడా విడిచిపెట్టగలడు అని సుమంత్రుడు లక్ష్మణునికి తెలుపుట గురించి వివరింపబడినది. జనకుని కూతురైన సీతాదేవి valmiki మహర్షి ఆశ్రమమునకు చేరినట్లు ఎరింగి లక్ష్మణుడు తీవ్రమైన పరితాపమునకు లోనయ్యెను. ఆయన ముఖమున దైన్యము ఆవరించెను. మహాబలశాలి అయిన లక్ష్మణుడు మంత్రాంగమును నెరపట్లో దిట్టయు సారథియు అయిన సుమంత్రునితో ఇట్లనెను: సారథి, రామచంద్ర ప్రభువునకు ఇక ఇప్పటి నుండి సీతాదేవి ఎడబాటు వలన తీవ్రమైన దుఃఖము సంభవించును సుమా. రఘురాముడు పవిత్ర చరిత్ర గల తన ధర్మపత్నియగు జానకిని పరిత్యజించవలసి వచ్చినది. ఆ ప్రభువునకు ఇంతకంటేనూ మించిన దుఃఖము ఏముండును? సారథి, శ్రీరాముడు సీతాదేవికి దూరంగా ఇట్లు గడపవలసి వచ్చుట విధి విలాసము అని నాకు అనిపించుచున్నది. ఎంతటి వారికిని విధి నిర్ణయము అనులంఘనీయము కదా. నిజంగా శ్రీరాముడే క్రుద్ధుడైనచో దేవతలను, గంధర్వులను, అసురులను, అంతేకాదు రాక్షసులను సైతము పరిమార్చగలడు. అట్టి రఘువీరుడు నేడు విధి నిర్ణయమునకు కట్టుబడి ఉన్నాడు. శ్రీరాముడు ఇంతకు ముందు పిత్రాజ్ఞ మేరకు నిర్జనమైన దండకారణ్యమునకు వెళ్ళి ఆ మహా అరణ్యమునందు 14 సంవత్సరములు నివసించినాడు. సీతాదేవి ఎడబాటు వలన నేడు ప్రభువునకు వచ్చి పడిన ఈ దుఃఖము అంతకంటేనూ మించినది. పౌరుల మాటలకు విలువనిచ్చి సీతాసాధ్విని ఇట్లు పరిత్యజించుట ఎంతయో క్రూరకార్యముగా నాకు తోచుచున్నది. సీతాసాధ్వి విషయమున మంచి చెడ్డలను మరిచి నోటికి వచ్చినట్లు మాట్లాడిన పురజనుల వచనములను పాటించి శ్రీరాముడు ఇట్టి క్రూరకృత్యమునకు పాల్పడుట ఎంతవరకు ధర్మబద్ధము? ఏ విధముగా ఆలోచించినను ఇది ఆయన కీర్తికి గొడ్డలి పెట్టే. లక్ష్మణుడు పలికిన పలు విధములకు మాటలను శ్రద్ధగా ఆలకించిన పిదప ప్రాజ్ఞుడైన సుమంత్రుడు ఆయనతో ఇట్లనెను: సుమిత్రానందన లక్ష్మణ, సీతామాత విషయమై నీవు ఇట్లు సంతాపపడవలసిన పని లేదు. పూర్వము మీ తండ్రిగారి ఎదుటనే దైవజ్ఞులు ఈ సంగతిని తెలిపియుండిరి. శ్రీరాముడు సుఖార్హుడే అయినప్పటికీ ఆయనకు కష్టములు తప్పవు. మహాబాహువైన ఆ సీతాపతికి ఆత్మీయుల ఎడబాటు తప్పక కలుగును. ధర్మాత్ముడైన ఆ మహాపురుషుడు సీతాదేవినే కాదు, కొంతకాలమునకు పిదప నిన్ను భరత శత్రుఘ్నులను సైతము త్యజించును.
సౌమిత్రి, మహారాజైన దశరథునకు దుర్వాస మహర్షి చెప్పిన ఈ రహస్య విషయమును యథార్థముగా నీకు గాని భరతునకు గాని తెలుపురాదని రాజాజ్ఞ. పురుషశ్రేష్ఠ, దశరథ మహారాజు వశిష్ఠ మహాముని నేను వినుచుండగా దుర్వాస మహర్షి ఈ విషయమును తెలిపెను. దుర్వాసుడు పలికిన ఈ వచనములను విన్న పిమ్మట నరేంద్రుడైన దశరథ మహారాజు నాతో, సుమంత్ర, ఏ పరిస్థితుల్లోనూ ఇతర జనుల సన్నిధిలో ఈ విషయమును పలుకవలదు సుమా అని ఆదేశించెను. సౌమ్య, ఆ మహారాజు ఆజ్ఞను ఉల్లంఘింపరాదను సంకల్పముతో ఇంతవరకును ఈ విషయమును గోప్యముగా ఉంచితిని. లక్ష్మణ, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయమును నేను నీ ముందు పలకరాదు. అయినను నీకు వినవలెనను కుతూహలము ఉన్నచో ఆలకింపుము. మహారాజు ఈ విషయమును రహస్యంగా ఉంచుము అని చెప్పినప్పటికీ నేను నీ దుఃఖాతిరేకమును చూచిన పిమ్మట నీకు తెలుపబోచున్నాను. విధి నిర్ణయము దాటరానిది కదా, అందువల్లనే దైవికంగా ఇట్టి దుఃఖశోకములు ప్రాప్తించినవి. ఈ సంగతిని ఏ స్థితిలోనూ భరత శత్రుఘ్నుల ముందు ప్రకటింపవలదు. ఇంతవరకును సుమంత్రుడు గంభీరంగా పలికిన రహస్య విషయములను విని లక్ష్మణుడు, సుమంత్ర, వాస్తవములను తప్పక వెల్లడింపుము అని కోరెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 50వ సర్గము సమాప్తం.